Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుపడిస్తే నేను తెచ్చే వీడియోస్ అన్ని కూడా మీకు అప్డేటెడ్గా వస్తుంటే అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు అండ్ చక్క. సో ఈరోజు వ్యాలంటైన్స్ డే కదా, సో మీరు ఎవరికి ఏమైనా గిఫ్ట్స్ ఇచ్చారా? నాకైతే ఏమీ గిఫ్ట్స్ ఇవ్వలేదు, అందుకే మనం ఆగం కదా. ఏం చేశాను, మనకి మనమే సెల్ఫ్ గిఫ్ట్స్ ఇచ్చుకోవాలన్నమాట. అందుకే నేనైతే మంచిగా కొన్ని ఐటమ్స్ తీసుకోవాలి అనుకుంటున్నా ఎప్పటి నుంచో. అవి అయితే తీసేసుకున్నా, అవి మీతో షేర్ చేసేసుకుంటా. ఎలా ఉంది ఏంటి అనేది అయితే కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా? డార్క్ బ్లూ ఒక టాప్ బాగుంది కదా, జస్ట్ నైన్టీన్ హండ్రెడ్. ఇంకా ఏం తీసుకున్నాను ఏంటి అని అంటే, ఎప్పటి నుంచో కాంపాక్ట్ పౌడర్ యూజ్ చేద్దామని అనుకుంటున్నా, బట్ ఏమో ఇది ఏం కంపెనీయో నాకు తెలియదు, ఏం బ్రాండో కూడా. గాదిరాజ్ ప్యాలెస్లో ఎగ్జిబిషన్ పెడితే తీసుకున్నాను, చూద్దాం ఒకసారి ట్రైల్ వేద్దామని చెప్పేసి అని. నెక్స్ట్ ఇది ఒక లిప్స్టిక్, నేను ఇప్పుడు అదే పెట్టుకున్నా, అది కనబడిందా? ఎస్, ఒక లిప్స్టిక్. ఇంకా ఇదేమో మస్కరా అన్నమాట. ఇది ఐబ్రో పెన్సిల్, వాడు వాటర్ ప్రూఫ్ అన్నాడు. అస్సలు ఇలా అంటే చాలు పోతుంది, మోసపోకండి. మొత్తం అన్నీ కలిపి ఇదేమో ఐబ్రో పెన్సిల్ ఏమో టూ హండ్రెడ్ అని చెప్పారు. ఐబ్రో పెన్సిల్ టూ హండ్రెడ్, కానీ ఇది waste. Mascara two hundred okay అనుకుంటా, పర్వాలే, బట్ అంత యూస్ ఏం లేదు. ఇది లిప్స్టిక్ అనమాట, జీరో ఫైవ్ అలా ఉంది. బాగుందో లేదో మీరే చెప్పండి, నాకైతే ఓకే అనిపించింది. నెక్స్ట్ ఇది చూడాలి, హై కవరేజ్ ఫేస్ పౌడర్ ఎలా ఉంటుందో. ఎస్పీఎఫ్ థర్టీ ప్లస్ ప్లస్ అని ఉంది. ఎప్పుడు యూజ్ చేయలేదు, యూజ్ చేద్దామని అనుకుంటున్నా, చూద్దాం. ఇవైతే నాకు నేను సెల్ఫ్ గిఫ్ట్స్ అయితే ఇచ్చుకున్నా అనమాట. ఇంకా లిప్స్టిక్ పైన లిప్ గ్లాస్ అనమాట. ఇది ఇది లిప్ గ్లాస్ అనమాట. సో నేను తీసుకున్న items lipstick, lip gloss, eyebrow pencil, ఇంకా this one and ఇంకా ఈ టాప్. ఇది అన్నమాట నేను వ్యాలంటైన్స్ డేకి నేను సెల్ఫ్గా ఇచ్చుకున్న గిఫ్ట్స్. అంత లేదులేండి, మా హస్బెండ్ డబ్బులు ఇచ్చారు, ఇస్తే వెళ్ళి అవన్నీ కొనేసి పట్టుకుని వస్తాను అనమాట. సో అట్లుంటుంది మనతోని. ఒక షూస్ చూసాను, అబ్బా ఎంత బాగున్నాయో gold colour shoes. But fifteen hundred చెప్పా. అంటే అక్కడ అన్నీ గాదిరాజు ప్యాలెస్లో ఎగ్జిబిషన్ ఈరోజుతో లాస్ట్ అండి. అన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ ఇలా అలా ఉన్నాయన్నమాట. మనం బార్గెనింగ్ అయితే ఏమి ఉండదు, జస్ట్ అక్కడ ఎలా ఉంటే అలా తీసుకోవడమే. సో అదే అనమాట. మొత్తానికైతే నేనైతే ఇంకా ఇవి తీసుకొని, అంటే మనం ఏదైనా ఒక స్పెషల్ డే రోజు తీసుకున్నాం అనుకోండి గుర్తుంటుంది కదా, ఓ నేను ఆ రోజు కొనుక్కున్నాను ఇది అని చెప్పేసి అని ఒక ఐడియా ఉంటుంది కదా అని చెప్పేసి అని అలా తీసుకున్నా అనమాట. సో అలా అయితేనే ఏదైనా ఒక స్పెషల్ డే రోజు తీసుకుంటే మంచిగా గుర్తుంటుంది కదా అని చెప్పి తీసేసుకున్నాను. సో ఇదే అనమాట. మరి మీరేంటి, ఏమైనా గర్ల్ ఫ్రెండ్స్కి గిఫ్ట్స్ ఇచ్చారా? అసలు ఈరోజు అనుకున్నా అనమాట, ఎక్కడైనా కనిపిస్తారేమో అలా అని చెప్పేసి అని వ్యాలంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకున్నట్టు అని. బట్ ఎవరు ఎక్కడ ఏం కనబడలేదు. ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు మాత్రం రోజ్ ఫ్లవర్స్ బొకేస్ అయితే పట్టుకొని వెళ్ళిపోతున్నారనమాట. ఓ ఇంటికి పట్టుకెళ్తారా అని అనుకున్నాను, కానీ ఇంటికి కాదులే, వాళ్ళు ఎవరో హాస్టల్లో ఉండే వాళ్ళు అయ్యి ఉంటారు, లేకపోతే అంత అంత డేర్గా పట్టుకొని వెళ్ళలేరు కదా. సో అది అనమాట మ్యాటర్ అక్కడ. అంతే, ఇంకేమీ ఇది లేదు. యాజ్ యూజువల్ అన్నీ ఇంట్లోనే అనమాట. మీరు ఏమైనా బయటకు వెళ్ళారా? ఎలా స్పెండ్ చేశారు మీ వైఫ్తో కానీ మీ గర్ల్ ఫ్రెండ్తో కానీ లేకపోతే మీ ఇంట్లో వాళ్ళతో కానీ ఈ వ్యాలంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకున్నారా లేదా అనేది కూడా కమెంట్ అయితే చేసేయండి, ఓకేనా? ఎస్. సో అదే అనమాట మ్యాటర్ అక్కడ. అందుకే నా డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కమెంట్ చేసేయండి, ఓకేనా? ఇంకా ఈరోజు వ్యాలంటైన్స్ డే, రేపేమో శివరాత్రి, ఇంకా ఈరోజు వ్యాలంటైన్స్ డేతో పాటు బ్లాక్ డే కూడా కదా. సో అందరికీ వాళ్ళందరికీ ఆత్మ మంచిగా శాంతి, ఆత్మశాంతి చేకూరాలి, మనశ్శాంతిగా ఉండాలి అని అందరినీ వేడుకుంటూ, ఇంకా అలాంటివి ఎప్పుడూ జరగకూడదు అని వేడుకుంటూ మంచిగా లైఫ్ని ముందుకి వెళ్ళాలి అని చెప్పి వాళ్ళు మన కోసం ఎంతో చేసే ఉంటారు కదా. ప్రతి ఒక్క సోల్జర్ కూడా వాళ్ళ ప్రాణాన్ని మన కోసం పణంగా పెట్టి వాళ్ళ ఫ్యామిలీస్, మెయిన్ వాళ్ళ ఫ్యామిలీస్ అసలు అంత గ్రేట్ అంటే ఒక పంపిస్తారు చూడండి. ఆ మదర్ నిజంగా సెల్యూట్ చెప్పాలి. అన్నీ తెలుసు, ఎప్పుడు ఎలా ఉంటుందో అక్కడ తెలియదు, అయినా సరే చేసుకొని పంపిస్తారు చూడండి, వాళ్ళకి సెల్యూట్ చేయాల్సిందే అన్నమాట. సో మనం వ్యాలంటైన్స్తో పాటు దాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి, మన కోసం వాళ్ళు ఎంత ఇది చేశారు అని చెప్పేసి అని అనమాట. అంతే. ఇంతకీ రేపు శివరాత్రి కదా, మరి శివరాత్రికి ఎంతమంది జాగారాలు ఉపవాసాలు ఉంటున్నారు ఏంటి అనేది కమెంట్ అయితే చేసేయండి. ఓకేనా? Bye, have a nice day.